ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధువులకు నమస్కారం. ఈరోజు మనం సాంఖ్యయోగంలోని మొదటి అధ్యాయము మొదటి శ్లోకంలో అడుగుపెట్టబోతున్నాం. సంజయ ఉవాచ తం తదా కృపయావిష్టం అశ్రుపూర్ణాకులేక్షణం విషీదంతమిదం వాక్యం ఉవాచ మధుసూదన. తం తదా కృపయావిష్టం అశ్రుపూర్ణాకులేక్షణం విషీదంతమిదం వాక్యం ఉవాచ మధుసూదన. తం తదా కృపయా ఆవిష్టం అశ్రుపూర్ణాకులేక్షణం విషీదంతం ఇదం వాక్యం ఉవాచ మధుసూదన. తదా విధముగా కృపయా ఇక్కడ రాగంతో అవిష్టం నిండినవాడును అశ్రుపూర్ణ కులేక్షణం అశ్రుపూర్ణములైన వ్యాకులపాటుతో కూడిన నేత్రము గలవాడును విషీదంతం శోకించున్నవాడగు తం అర్జునుడు గూర్చి మధుసూదన శ్రీకృష్ణుడు ఇదం వాక్యం ఈ వాక్యం ఉవాచ పలికెను. తదయా కృపయా ఆవిష్టం అశ్రుః పూర్ణం ఆకుల ఈక్షణం విషీదంతం తం మధుసూదన ఇదం వాక్యం ఉవాచ. సంజయుడు పలికెను. ఆ విధంగా రాగంతో ఆవేశించబడి కళ్ళ నిండా నీళ్లు గలవాడై దుఃఖముతో పరితపిస్తున్న ఆ అర్జునుని ఉద్దేశించి శ్రీకృష్ణుడు మధుకైటభులను వధించిన వాడు ఈ మాటను పలికెను. మొదటి అధ్యాయం చివరిలో అర్జునుడు చాలా మాటలు మాట్లాడాక శోకంలో మునిగిపోయి తన ధనుర్బాణాలు త్యజించి రథం వెనక భాగంలో చతికిలబడ్డాడు చూశాం. అర్జునుడు ఇంకా మాట్లాడే పరిస్థితిలో లేడు. ఇంకా కృష్ణ పరమాత్మ సహాయం కోరలేదు కాబట్టి కృష్ణ పరమాత్మ కూడా నిరూపలేదు. ఇందువల్ల సంజయుడు ఈ పరిస్థితిని వివరిస్తూ మాట్లాడుతున్నాడు. అర్జునుడు మాట్లాడి మాట్లాడి మూగపోయాడు. కృష్ణ పరమాత్మ ఇంకా రంగంలోకి దిగలేదు. అందువల్ల సంజయుడు చెప్పాల్సి వస్తుంది. తం తదా కృపయావిష్టం సంసార దుఃఖంలో మునిగిపోయిన అర్జునుని విషాదాన్ని గమనించాడు కృష్ణ పరమాత్మ. అర్జునుడు సంసారానికి ప్రతీకి. సంసారి లక్షణం ఏమిటి? కృపయావిష్టం. కృప అంటే రాగం. ఈ సందర్భంలో కృపను జాలి లేదా దయగా తీసుకోకూడదు. జాలి యొక్క మంచి లక్షణం. రాగం అజ్ఞానం యొక్క చెడు లక్షణం. ఇక్కడ అర్జునుడు అజ్ఞాని, పైగా తన బలహీనతను చూస్తున్నాం మనం. అందువలన కృప అంటే దయ అనకూడదు. ఆవిష్టం ఆ బలహీనతకు లోనయ్యాడు.
అర్జునుడు. దయాగుణం ఉన్న వ్యక్తి యజమాని, రాగం ఉన్న వ్యక్తి బానిస. అందువల్ల అర్జునుడు తనకున్న రాగాన్ని బానిస అయ్యాడు. అశ్రుపూర్ణాకులేక్షణం, అతని నేత్రాలు అశ్రువులతో నిండి ఉన్నాయి, అందువలన సరిగ్గా చూడలేకపోతున్నాడు. కృపయావిష్టం, రాగాన్ని చూసేస్తే అశ్రుపూర్ణాలేక్షణం శోకాన్ని చూసేస్తుంది. విషీదంతం, బాధపడుతున్నాడు అర్జునుడు, మాట్లాడే పరిస్థితిలో లేడు. ఇప్పుడు బోధ చేసినా వినే పరిస్థితిలోనూ లేడు. కానీ ఈ నిశ్శబ్దాన్ని ఛేదించాలి. అందువల్ల కృష్ణ పరమాత్మ ఏం చేశాడు? మధుసూదన ఇదం వాక్యం వాచ. కృష్ణ పరమాత్మ ఈ కింది మాటలను చెప్పాడు. ఏమని? రేపు స్వస్తి. జై శ్రీరామ్.